Praise the Lord. విశ్వాసం నిరీక్షింపబడిన వాటి యొక్క నిజ స్వరూపం. హెబ్రీయులకు రాసినటువంటి 11వ అధ్యాయం 1వ వచనం. విశ్వాసం అనునది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును, అదృశ్యమైనవి యున్న వనుటకు రుజువై ఉన్నది. విశ్వాసం అనేది కేవలం ఊహాత్మక ఆలోచన కాదు. ఇది మన నిరీక్షణకు పునాది. మనం ఇంకా చూడలేకపోయినా మనం నమ్మేదానికి అది సారాన్ని ఇస్తుంది. ఒక భవనం కొరకు నమూనాగా వేసిన చిత్రాన్ని ఆలోచించండి. ఇది భవనం కాదు, కానీ నిర్మాణం నిలుస్తుందని అది మీకు హామీ ఇస్తుంది. అదేవిధంగా విశ్వాసం అంటే దేవుడు వాగ్దానం చేసినది నెరవేరుతుందని హామీ. కాబట్టి సవాళ్లకు వచ్చినప్పుడు విశ్వాసాన్ని గట్టిగా పట్టుకోండి. ముందున్న మార్గం అస్పష్టంగా ఉన్నప్పటికీ దేవుడు తెర వెనుక పనిచేస్తున్నాడని నమ్మండి. విశ్వాసం కనిపించని వాటిని చూసిస్తుంది, అదృశ్యమైన వాటిని నమ్ముతుంది మరియు నమ్మశక్యం కాని వాటిని స్వీకరిస్తుంది. ఆమేన్.